Welcome to rasports. నేను మీ Ramesh ని. గుజరాత్ టైటన్ rcb మధ్య మధ్య ఈరోజు మ్యాచ్ గుజరాత్లో నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగింది. రెండు మ్యా రెండు టీమ్స్ చాలా బాగా ఆడినాయని చెప్పేసేయాలి. కానీ ఇందులో rcb సూపర్గా ఎక్స్ట్రాడినరీగా ఆడిందని చెప్పేసేయాలి. మొదటి బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటన్ రెండు వందల పరుగులకి మూడు వికెట్లు కోల్పోయింది. ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల పరుగులు చేసింది. ఇందులో గుజరాత్ టైటాన్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎవరినైనా అంటే ఇప్పుడు సాయి సుదర్శన్ అండ్ షారుఖ్ ఖాన్ని. సాయి సుదర్శన్ చాలా ఎక్సలెంట్గా ఈరోజు ఆడిందని చెప్పేసేయాలి గుజరాత్ టైటాన్ తరపున. అలాగే సాయి సుదర్శన్కి సపోర్ట్గా షారుఖ్ ఖాన్ కూడా బాగా ఆడిండని మనం చెప్పొచ్చు. ఎందుకని అంటే వీళ్ళిద్దరి భాగస్వామ్యంలో మ్యాచ్ స్కోర్ చాలా రెండు వందల పరుగుల దాకా పోయింది అని అంటే కేవలం వీళ్ళిద్దరి భాగస్వామ్యంలోనే పోయింది. మీకు సాయి సుదర్శన్ నలభై తొమ్మిది బాళ్ళల్లో ఎనభై నాలుగు రన్లు చేస్తే, అదే షారుఖ్ ఖాన్ ముప్పై బాళ్ళలో యాభై ఎనిమిది రన్లు కంప్లీట్ చేశాడు. వీళ్ళిద్దరు భాగస్వామ్యం కానీ గుజరాత్ టైటాన్కి అందకపోతే ఈ స్కోరు నూట యాభైలోనే ఆగిపోయి ఉండేది. అయినా వీళ్ళిద్దరు చాలా సూపర్గా ఆడేసి గుజరాత్ టైటాన్ యొక్క స్కోర్ను రెండు వందల దాకా తీసుకెళ్లారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్కి వచ్చిన rcb అసలు ఫస్ట్ వికెట్ డూప్లెక్స్ పోగానే ఎప్పుడు ఇలాగే జరుగుతుంది rcbకి, వీళ్ళు అంటే ఏదైతే థర్టీ ఎయిట్ సర్కిల్ ఉందో దాన్ని యూజ్ చేసుకోరు, తొందరగా అవుట్ అయిపోతారని ఒకటి ఉంటుంది, అందరు చూస్తూ ఉంటారు జనరల్గా. అయితే ఈరోజు వీళ్ళు దానికి విరుద్ధంగా ఆడిందని చెప్పేసేయాలి. డూప్లెక్స్ ఎప్పుడైతే అవుట్ అయిందో will jacks వచ్చాడు. Will jacks వచ్చిన తర్వాత will జాక్స్ను virat kohli అసలు వీళ్ళిద్దరు భాగస్వామ్యం చూస్తే మతిపోతుంది. ఎందుకనంటే virat kohli ఎలా ఆడాడో will jacks కూడా అంతకంటే గొప్పగా ఆడాడని చెప్పేసేయాలి. Will jacks యాక్చువల్గా ముప్పై బాళ్ళల్లో ఫిఫ్టీ రన్స్ చేస్తే అదే ఫార్టీ వన్ బాల్స్లలో హండ్రెడ్ కంప్లీట్ చేశాడు, అంటే సెంచరీ కంప్లీట్ చేశాడు. అంటే కేవలం పది పది బాళ్ళల్లోనే తను మిగతా ఫిఫ్టీ రన్స్ కొట్టాడని అంటే అర్థం చేసుకోండి ఎలాంటి విద్వ విద్వ విధ్వంసకరమైన బ్యాటింగ్ని తను చేశాడనేది మనం ఇక్కడ చూడాలి. ప్రతి ఓవర్లో తను ఫోర్ సిక్స్లు తప్ప ఏం కొట్టలేదు. అసలు ప్రతి బాల్ని తను బ్యాటింగ్ స్ట్రైక్ వచ్చినప్పుడల్లా సిక్స్ are four ఈ ఈ స్కోర్ తోటి ఆఫ్టర్ ఫిఫ్టీ రన్స్ తర్వాత will jacks ఆడిన ఆట ఇది. టీ ట్వంటీలో ఆడాల్సిన ఆట అని మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం. టీ ట్వంటీలో ఎంత తక్కువ బాల్స్లలో ఎన్ని ఎక్కువ పరుగులు చేస్తే టీంకు అంత అదనంగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, లేకపోతే ఆ టీంను గెలిపించిన వాళ్ళు అవుతారు. ఇవి ఈరోజు చేసింది will will Jackson అదే ఎంత బాగా చేశాడని అంటే will Jackson ఈరోజు rcb గెలవడానికి తనే ఒక కారణం అని చెప్పొచ్చు.
Will jacks చేసినది. ఇలా అలాగే విరాట్ కోహ్లీ కూడా చాలా బాగా ఆడని చెప్పేసి, విరాట్ కోహ్లీ కూడా ఏం తక్కువ ఏం తీయలేదు. విరాట్ కోహ్లీ ఫార్టీ ఫోర్ బాల్స్లలో సెవెంటీ రన్ చేశాడు. సెవెంటీ రన్ చేసేసి తను టీంకి will జాక్స్ను విరాట్ కోహ్లీ ఇద్దరు టీంని ఒకే తాటిపై నడిచి ఈరోజు రెండు వందల ఆరు పరుగులు చేసి ఆర్సీబీని గెలిపించారని చెప్పొచ్చు. అసలు ఆర్సీబీకి ఆ ప్లేయర్లు ఆడే అంత సత్తా ఉంది, కానీ వీళ్ళ సమన్వయం అంటే మీన్స్ వీళ్ళు ఎప్పుడైతే బ్యాటింగ్ ఆర్డర్కి వెళ్తారో ఈ బ్యాటింగ్ ఆర్డర్లో కొంత పొరపాటు జరుగుతుంది. వాళ్ళు పేషెన్సీ లేక అంటే అనవసరమైన కొన్ని షాట్స్కి వెళ్ళి అవుట్ అవుతూ ఉంటారు. మీరు చూడండి, కొన్ని షాట్స్ షార్ట్ పిచ్ బాల్ అని కొన్ని షాట్లని కొన్ని చోట్లల్లో అనవసరంగా కొట్టాల్సిన బాల్ని అసలు దాన్ని స్పేస్ చేసినా లేకపోతే బౌండరీ పైన అనుకోకుండా సిక్స్ కొట్టాలన్న ఆలోచనతో చాలామంది బాల్ని లేపుతుంటారు. లేపడం వల్ల ఎక్కడో స్టింక్ అయిపోయి అది క్యాచ్ అవుట్గా అయిపోతుంది. ఇలా కాకుండా కాస్తంత ఆ బాల్స్ని కొన్నిటిని జాగ్రత్తగా ఆడి మిగతా బాల్స్ని అన్నిటిని యూజ్ చేసుకోగలిగితే rcb అసలు మీరు బ్యాటింగ్ ఆర్డర్ చూసినట్టే Virat Kohli, Will Jacks, du Plessis, Maxwell వీళ్ళందరూ అసలు మనకు తెలుసు, వీళ్ళందరూ ఒక సీనియర్ ప్లేయర్స్, ఎలా ఆడతారు, ఏం చేస్తారు, వీళ్ళ ఒక పర్ఫార్మెన్స్ ఏందని. కానీ rcb టీంకి వచ్చేసరికి వీళ్ళ మ్యాచ్లో ఎప్పుడు కానీ ఈ జట్టు యొక్క టీమ్ గేమ్ కనబడట్లేదు. వీళ్ళు ఎప్పుడు ఇండివిజువల్గా ఒక విత్ ఇన్ సింగిల్ డిజిట్స్కే అవుట్ అవ్వడం జరుగుతుంది. ఒక విరాట్ కోహ్లీ కన్సిస్టెంట్గా కన్సిస్టెంట్గా ఈ మ్యాచ్లన్నీ ఆడుతూ తను కొంతవరకైనా rcb గౌరవాన్ని కాపాడుతున్నాడని చెప్పేసి. ఏదేమైనా ఈరోజు rcb సూపర్గా ఆడింది, రెండు వందల ఆరు పరుగులు చేసింది, దాంట్లో ఒకటో వికెట్ కోల్పోయింది, అది కూడా డూప్లెక్స్కి. ఈరోజు Will Jacks చేశాడు, సూపర్గా ఆడాడు అతను. తను థర్టీ బాల్స్లలో ఫిఫ్టీ చేశాడని చెప్పేసాను. మిగతా ఫిఫ్టీ బాల్స్లోని ఫిఫ్టీ రన్స్ని కేవలం టెన్ బాల్స్లలో కంప్లీట్ చేసి అద్భుతమైన ఆట ఆడాడు, సూపర్. ఇలా ఆడితే rcb కనీసమన్నా ప్రేక్షకులకు తన అభిమానులకు కొంత కొంత న్యాయం చేసినట్టు అవుతుందని మనం భావించవచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.